దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎలక్షన్ పోలింగ్ అయిపోయింది, రిజల్ట్ జూన్ ఫోర్. ఈ లోపే ఎవరు గెలుస్తారనేది కేవలం అంచనాలు, మేము గెలుస్తామంటే మేము గెలుస్తామంటూ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ వచ్చేసేపాటికి మేమే మళ్ళీ గెలుస్తున్నాం, మేమే ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నామంటూ కూడా వారు చెప్పడమే కాదు, ఇటు వైజాగ్లో అడ్వాన్స్గా హోటల్స్ని బుక్ చేసి పెట్టుకుంటున్నారు ప్రమాణ స్వీకారం చేయడం కోసం జూన్ నైన్త్న. ఈ నేపథ్యంలో ఇటు టీడీపీ విషయానికి వచ్చేసేపాటికి ఎక్కడైతే అమరావతి ఆగిపోయిందో అక్కడే మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారు అని చెప్పేసి ఇటు టీడీపీ వాళ్ళు అంటున్నారు. అసలేంటి ఏపీలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఇదొక అంశం అయితే అసలు ఏం జరగబోతుంది, ఎవరికి వారు వారి వారి ఆలోచనలో మేమే గెలుస్తామంటూ ఉంటున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అంటారు?
Mind game.
Okay.
రాజకీయ పార్టీలు మైండ్ గేమ్ ఆడటంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు మిగతా పార్టీల కన్నా ఒక అడుగు ముందు వేస్తాయి. ఎందుకంటే ఇక్కడ ప్రజల్ని ఏ విధంగా పక్కదారి పట్టించాలా, ఏ విధంగా మీడియాలో ఉండాలా, ఏ విధంగా రాబోయే ఫలితాలను కూడా డిసైడ్ చేసేలాగా బిహేవ్ చేయాలి. ఇది ఏమవుతుందంటే ఒక్కొక్క సందర్భంలో నవ్వుల పాలవుతుంది, బూమరాంగ్ అవుతాయి, మిస్ఫైర్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నిజంగా జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడా? ఆయన గెలుపుకు కారణాలేంటి? ఆయన ఐదేళ్ల పరిపాలన పట్ల ప్రజల్లో వచ్చినటువంటి సంతృప్త స్థాయి ఏ స్థాయిలో ఉంది? దీన్ని బట్టి మీరు అంచనాలు వేసుకోవాలా, మీరు మీ నిర్ణయాలు తీసుకోవాలి. ఐదేళ్ల వైఫల్యాలలో జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ పరిస్థితి. ఏది ఆయన ఏదో చేస్తానన్నాడు, ఏది చేయలేకపోయాడు. కేవలం బటన్స్ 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 వీటినే నమ్ముకున్నాడు అనమాట. మనం చూసాం, ఏది నరేంద్ర మోడీ ఇక్కడికి వచ్చి చేసినటువంటి ప్రసంగాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ని ఉద్దేశించి ఆయన చేసిన విమర్శలు సాక్షాత్తు ప్రధానే వీళ్ళ మంత్రం అవినీతి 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 అన్నాడు. ఈ క్యాబినెట్ కరప్షన్ క్యాబినెట్ అన్నాడు. ఇక్కడ మంత్రివర్గం ముఖ్యమంత్రి అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయిందన్నారు. ఇలా ఒకవైపు అవినీతి, మరోవైపు వైఫల్యాలు, చెప్పింది చేయలేదు. ఇప్పుడు ఆయనకు మరి ఎలా గెలుస్తారు? లేదు మీరు అన్నట్టుగా ఏంటి, ప్రమాణ స్వీకారానికి హోటల్ రూమ్స్ అన్నీ బుక్ చేసేసుకున్నారు, Sold out.
అడ్వాన్స్గా బుక్ చేసుకొని పెట్టుకుంటున్నారు.
ఇది జూన్ తొమ్మిది విశాఖపట్నంలో మొత్తం ఐదు వేల గదులు ఉంటాయి అనుకుంటాను. అన్ని హోటల్స్లో ఫుల్ అయిపోయినట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఆయన ముఖ్యమంత్రి కాకపోతే ప్రమాణ స్వీకారం చంద్రబాబు చేస్తారు. ఎక్కడ? అమరావతిలో.
అమరావతిలో.
ఎక్కడైతే అమరావతిని వీళ్ళు తొక్కేశారో, అక్కడ అభివృద్ధిని ఆపేశారో, మొత్తం భవనాలన్నీ కూడా శిథిలం చేశారో, రోడ్లన్నీ తవ్వేశారో, అక్కడే మళ్ళీ ఆయన ప్రమాణ స్వీకారం చేస్తానన్న దీంట్లో చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తాడా, జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తాడా? ఇది తేలాలంటే కౌంటింగ్ దాకా ఆగాల.
ఆగాలి.
ఒకవైపు సర్వేలన్నీ కూడా ఒక ఇరవై రెండు సర్వేలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభంజనమని ఇచ్చాయి. ఎవరిని చూసినా నూట పదిహేను, నూట పాతిక, నూట నలభై, ఇంకో అడుగు కొంత ముందేసి ఇంకా నూట అరవై అట్లా ఇస్తున్నారు. అసలు కేంద్ర ఇంటెలిజెన్స్ సర్వే ఒకటి ఆ మధ్య చక్కర్లు చేసింది. అది నిజమో అవాస్తవమో మనకు తెలియదు. కానీ కేంద్ర హోంశాఖ మంత్రి మీడియా సమావేశంలో ఏమన్నారు అమిత్ షా, ఆంధ్రప్రదేశ్లో గెలుస్తోంది కూటమి, నూట పాతిక స్థానాల్లో అక్కడ కూటమి గెలుస్తోందని అమిత్ షా అన్న దీంట్లో ఆ సర్వే కూడా సేమ్ అదే ఫిగర్ చెప్పిన దీంట్లో హోంశాఖ అనగానే వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్, వాళ్ళ నెట్వర్క్ పెద్దదిగా ఉన్నప్పుడు ప్రజలు కూడా ఒక ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినప్పుడు నెక్స్ట్ మళ్ళా రెండో ఛాన్స్ ఇచ్చేలాగా ఆయన యొక్క పనితీరు ప్రజలపైన ముద్ర వెయ్యని పరిస్థితుల్లో ఇంకా ఇదంతా వేస్ట్. ఏది ఈ మైండ్ గేమ్ వేస్ట్. ఈ విశాఖపట్నంలో ఐదు వేల గదులు బుక్ చేసుకున్నామని చెప్పి ముందు వదలటం వేస్ట్. దీనివల్ల ఏంటి లాభం అంటే మొరాలిటీ బిల్డప్, క్యాడర్లో విశ్వాసం పెంచే చర్యగా చూడాలా, ఎలా చూడాలా? మరోవైపేమో వాళ్ళు ఒక ఇరవై రెండు సర్వేల్లో ఆ అలయన్స్ గెలుస్తోంది, కూటమి గెలుస్తోంది అని ఇస్తే వీళ్ళు ఇంకో ఇరవై ఇచ్చారు. వీళ్ళు కూడా ఒక టేబుల్ ఒకటి తయారు చేసి కొన్ని ఏది నేషనల్ సర్వే ఏజెన్సీసు, కొన్ని లోకల్ సర్వే ఏజెన్సీసు, వీళ్ళు మొత్తానికి ఒక ఇరవై చేసి వీళ్ళు ఒక టేబుల్ వదిలారు వైసీపీ గెలుస్తోంది అంటూ. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఐప్యాక్ సమావేశంలో ఏమన్నారు, వాళ్ళంతా సీఎం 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 అని వాళ్ళు ఒక రకంగా జోష్గా నినాదాలు చేస్తుందంటే నూట యాభై ఒకటి కన్నా ఒకటి ఎక్కువ అన్నాడు. వాళ్ళు ఇంకా స్లోగన్స్ బిగిన్ చేశారు సీఎం సీఎం అని. ఇరవై రెండు కన్నా ఇంకోటి ఎక్కువ అన్నాడు. ఏది ఎంపీ సీట్లు. నిజంగానే అన్ని సీట్లు వచ్చేలాగా మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందంటే ఒట్టిదే. ఇవాళ ఎవరికి వాళ్ళు వాళ్ళ ధీమాలు, ఎవరికి వాళ్ళు బెట్టింగ్లు. ఇప్పుడు ఆ బెట్టింగ్లు వేసే వాళ్ళు కూడా ఫోన్ చేసి అభ్యర్థులను అడుగుతున్నారు. ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేట్ని, ఎంపీ క్యాండిడేట్ని ఫోన్ చేసి ఇట్లా వచ్చింది ఒక ఆఫరు, యాభై లక్షలు అడుగుతున్నారు, ఒకటికి ఒకటి, ఒకటికి రెండు కూడా ఇస్తామంటున్నారు, ఒకటికి మూడు ఇస్తామంటున్నారు, వన్ is to three పెట్టమంటారా అని వీళ్ళు ఏం చేస్తున్నారు?
ఏమంటారా వద్దంటారా? ఉమ్. ఉమ్.
ఈ బెట్టింగ్ రాయిళ్ళు పెట్టుకోవచ్చు కదా, వాళ్ళు ఏడుపు వాళ్ళు ఏడవచ్చు కదా. వాళ్ళు నేరుగా అభ్యర్థులకు ఫోన్ చేసి అడుగుతుంటే వాళ్ళ పని కుడితిలో పడ్డ ఎలకల్లాగా. పెట్టమంటే ఒక చావు, పెట్టతుంటే ఒక చావు. ఏంటి పెట్టమన్నారనుకో, ఈ బెట్టింగ్ పోయిందనుకో ఆయన వసూలు చేయమంటారు, ఆయన దగ్గర అడుగుతారు, నువ్వు పెట్టమంటే పెట్టానంటారు. ఒకవేళ నేనే ఇక్కడ గెలిచే పరిస్థితి లేనప్పుడు నిన్ను పెట్టమని నీకు ఎలా సలహా ఇస్తాను? ఆల్రెడీ మనం చూసాం, అధికార పార్టీ ఛానల్స్లో కూడా సజ్జలో కూడా మనం చూసాం, ఏమని, ఎవరు బెట్టింగ్లు పెట్టద్దు, దయచేసి ఎవరు మన పార్టీ వాళ్ళు మీ ఆర్థికంగా దెబ్బతినొద్దు, బెట్టింగ్లకు వెళ్ళొద్దు అని ఒక నీతి సందేశం ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెజిట్ ఆ పత్రికలో, ఆ ఛానల్లో కూడా అక్కడ ఉన్నటువంటి యాంకర్లు దాన్ని ఒక సందేశంగా ఇచ్చారు. ఏమని, దయచేసి మా విజ్ఞప్తి, మీరెవ్వరు కూడా బెట్టింగ్లు పెట్టుకోవద్దండి, బెట్టింగుల్లో మీ ఆస్తులు వడ్డొద్దండి, ఇది మంచిది కాదు అని వాళ్ళు చెప్తుంటే ఇంకెవరైనా బెట్టింగ్ పెడతారా?
ఉమ్. ఉమ్.
ఎందుకని అంటే ఒక రకంగా బెట్టింగులను మేము వద్దు అని చెప్తుంది ఏంటి, ఇదేదో సమాజానికి మేము ఇస్తున్న సందేశం అని వాళ్ళు అనుకోవచ్చు.
ఉమ్.
కానీ అక్కడ వినేవాడికి ఏమని పడుతుంది, అరే పెట్టబాకంటారు ఆయన, మనం ఎటు ఓడిపోతున్నాం, పెట్టి మీరెందుకు రా బాబు మీ ఆస్తులు పోగొట్టుకుంటారు అన్న ఇది ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా మైండ్ గేమ్స్గానే చూడాలన్నమాట.
ఉమ్.
ఇప్పుడు రేపొద్దున మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం అని ఇక్కడ గదులన్నీ బుక్ చేశారు.
అవును.
తెలుగుదేశం వాళ్ళు కూడా ఏం చేస్తారు, అమరావతిలో రూమ్స్ అన్ని బుక్ చేస్తారా?
ఉమ్.
వాళ్ళు కూడా పెడతారు కదా, పలానా తొమ్మిదో తారీఖు పలానా పదకొండు గంటలకి మా తెనాలి పండితుడు ఎవరు సిద్ధాంతి పెట్టాడు ముహూర్తం, పదకొండు యాభై ఎనిమిదికి ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు చంద్రబాబు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ముందే అమరావతిలో కృష్ణ అదేంటి విజయవాడ, గుంటూరు రూమ్స్ అన్నీ బుక్ అయిపోతాయా?
ఉమ్. సో చూడాలి.
రేపో ఎల్లుండి ఆ వార్త నువ్వు చూస్తావు.
ఉమ్.
ఈ వార్త ఇవాళ ఇక్కడ చూసినప్పుడు రేపు ఆ వార్త వస్తుంది.
ఉమ్. ఓకే.
ఇంకొక అడుగు ముందుకు కూడా వేయచ్చు వాళ్ళు, ఎవరు, తెలుగుదేశం.
ఉమ్.
అసలు ఆల్రెడీ ఫైల్స్ కూడా రెడీ చేసేసారు, చంద్రబాబు పెట్టే తొలి సంతకం
మొదటి సంతకం పెట్టడం కోసం.
ఏది, తొలి సంతకం దేని మీద? మెగా డిఎస్సి.
ఉమ్.
రెండో సంతకం దేని మీద? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు.
యాక్ట్.
ఆల్రెడీ ఫైల్ కూడా ప్రిపేర్ అయిందని చెప్పి ఫైల్ కూడా నీకు చూపించచ్చు. ఇప్పుడు ఆల్రెడీ గతంలో మనం చూసాం, బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ ఏమన్నారు దీనికి ముందు, ఏది రూమ్ బుకింగ్కి ముందు వైజాగ్లో ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, మేమన్నీ ఆ ఏర్పాట్లు కూడా మేమే చూస్తున్నాం, ఆ గ్రౌండ్స్ కూడా వెళ్ళి నిన్న మేమంతా వెళ్ళి పర్యటించి చూసి వచ్చాం, అక్కడ షామియానాలు అక్కడ అన్నీ కూడా బందోబస్తు.
ఉమ్. ఉమ్.
ఇలా మాట్లాడితే ఏమన్నారు, అసలు మీరు కాదు కదా, ఏర్పాట్లు చేసేది అది వైసీపీ ప్లీనరీ కాదు, అది రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం. అది చేసేది ఎవరు? ప్రభుత్వం. జిఏడి చేస్తుంది, సాధారణ పరిపాలన శాఖ చేస్తుంది కదా. ప్రోటోకాల్ వాళ్ళు చూసుకుంటారు, వీళ్ళు కాదు కదా.
Okay okay
అక్కడ పందిళ్ళు వేసేది వీళ్ళు కాదు కదా.
okay
కాకపోతే ఇదంతా మైండ్ గేమ్లో భాగం అన్నమాట.
okay sir, right, thank you so much sir.
నమస్తే.